Hi friends, welcome back my channel. ఈరోజు అయితే వీడియో ఏంటంటే మేమందరము వినాయకుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. అయితే మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఒకసారి చెప్పండి వినాయక చవితి. మమ్మీ ఏందో కోపంగా చూస్తుంది, ఒకసారి చూడండి. హాయ్ చెప్పు.
హాయ్.
అయితే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. వాళ్ళు వినాయకుడిని పెట్టారు, మనకైతే వీడియో కోసం అయితే వెళ్తున్నాం అక్కడికి. చూడండి, అక్క మక్క అయితే పూజలో కూర్చుంటారంట వాళ్ళు. అదైతే వీడియో కవరేజ్ కోసం అయితే మనం వెళ్తున్నాము, ఓకేనా? అక్కడికి వెళ్ళాకైతే మీకు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో పూజ దగ్గరికి అయితే వచ్చేసాము, చూద్దాము ఒకసారి.
అప్పుడు ఆయన ఆవేశంతో ఊగిలాడుతున్న వినాయకుడి పట్ల చిక్కిపోతుందట. స్వామితో విజయం పడ్డారు. కుమారుడు పార్వతి చూడాలి. చంద్రుడు చూసి, ఓరే చంద్ర, ఈ చంద్రుడు నా కుమారుడు చూడకుండా కనపడ్డాడా? అందగాడు అనుకుంటున్నావా? నిన్ను చూసిన వారందరూ కూడా నీలాపనిందలు కలుగుతాయని శపిస్తుందట. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడ వణికిపోతాడు. జగదీశ్వరి పాదాలపై పడి శాపోపశమనము నాకు చెప్పమని అడుగుతాడు. అప్పుడు అంటుందట కాత్యాయని, అయ్యా, ఈ శాపం ఉపసరింపబడదు.
మా అక్క వాళ్ళైతే పూజలో కూర్చున్నారు చూడండి.
దేవతలంతా కలవతిపోయి ఆమె దగ్గరికి వచ్చి అంటుంటారట, తల్లి చంద్రుని క్షమించు, చంద్రుని చూడకుండా ఉండడం ఎవరికి సాధ్యం కాదు కదా. ఎవరికి ముఖం చూపలేక, ఎవరు తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడికైనా వెళ్ళి దాక్కుంటే దివ్యరాత్రులు ఎలా జరుగుతాయి, జనులు ఎలా జీవిస్తారు తల్లి?
ఆయన వచ్చేసేసి మా బావ అనమాట, సిహెచ్ సాంబయ్య గారు,
చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించడానికైనా కూడా నీ శాపాన్ని ఉపహరించుకో తల్లి అని ప్రార్థిస్తారట.
గోకుల్ ఫ్లాట్ సొసైటీ ప్రెసిడెంట్ అనమాట.
ఆమె దేవతలారా, మీ అభ్యర్థన నేను అర్థం చేసుకున్నాను, శాపం తప్పదు, శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెప్తాను, గుర్తు కలిగి మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు అంటే ఈ రోజు వినాయకుడిని పూజించి ఆ పూజాక్షతలు శిరస్సున జల్లుకున్న వారికి ఎటువంటి నీలాపనిందలు. శ్రీకృష్ణుడు కూడా పాల దుత్తంలో, అంటే పాలు అంటే కడవ, పాల దుత్తంలో చంద్రుని చూసి నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు సూర్యునగల మణిని జాంబవంతుడు చూస్తాడు. ఆ మణిని తన కుమార్తె కానుక ఇస్తే ఎంతో సంతోషిస్తుందని దాని కొరకై ఆ సింహంతో పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకుని పోతాడు. శ్రీకృష్ణుడి తన తమ్ముని చంపి ఆ మణిని ఆయన అపహరించాడని చెప్పి శమంతక మణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడను చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతక మణిని చూశాడు. దాన్ని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునితో కలపడతాడు. అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాఘాతాలతోనూ 18 రోజులు యుద్ధం చేస్తారు. తుదకు జాంబవంతుడు అనుకుంటాడు, కళ్ళకద్దుకొని అక్షతలు మీ తల వేసుకోండి. ఈ అక్షతలు వేసుకుంటే చంద్రుని చూసినా ఏం కాదు అని అనుకోవద్దండి, చూడొద్దు, సాధ్యమైనంత వరకు చూడకండి. ఇంకా అక్షతలు మా పంతులు గారు చెప్పిన అందరు.
పాత్ర ఇస్తున్నారు దానికి.
నిలబడి ఒకసారి. ఇంకా ఒకసారి దీపానికి నమస్కారం. ఓం భూర్భువస్సువః మళ్ళీ అట్టే రావు, తీసేసేయాలి. నీళ్ళు పడ్డాయంటే పడి వరకు. స్వాహ, తృతీయాయ స్వాహ, చతుర్థాయ స్వాహ, పంచమాయ స్వాహ, బ్రహ్మణ్ణే నమో నమః. మధ్యే పానీయం సమర్పయామి, నమస్కరోమి. రెండు అక్షరాలు మండపంలో వేసి నమస్కారం. అంటే కలశాన్ని కదలకుండా చూడాలి. అమ్మాయి అక్కడ కర్పూరం. ఓం హిరణ్యపాత్రముదో పూర్ణం దదాతి మదవ్యవసాని ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైన యజమానాయ తేజో దదాతి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మంగళ నీరాజనం దర్శయామి.
ఇంట్లోనేనా?
షోడశోపచార పూజాం భగవాన్ సర్వార్థ వరసిద్ధి వినాయక స్వామి దేవతా సుప్రీనాథ వరదో భవంతు. జై బలో గణేష్ మహారాజ్ కీ.